హలో దోస్తుల్, welcome to my channel. Okkasari try chesi chooddam. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు బోడకాకరకాయ పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వీటిని అయితే ఆ కాకరకాయ అని అంటారు, అలాగే కొన్ని ప్రాంతాల్లో బోడకాకరకాయ అని కూడా అంటారనమాట. అయితే ఇవి హెల్త్కి అయితే చాలా మంచివండి. అలాగే ఇవి సీజనల్ వెజిటేబుల్ అని చెప్పొచ్చు. అంటే ఈ వర్షాకాలంలో ఒక 2-3 నెలలు మాత్రమే దొరుకుతుందనమాట. మిగతా కూరగాయలు అయితే ఎప్పుడూ దొరుకుతాయి, కానీ ఇవి ఈ 2-3 నెలల్లోనే దొరుకుతుంది కాబట్టి ఇది కాస్ట్ కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. అయితే ఖచ్చితంగా తినాల్సిన వెజిటేబుల్ అండి ఇది. అంత హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. అయితే ముందుగా తయారీ విధానం అయితే చూసేద్దాము. కావాల్సిన పదార్థాలు కూడా చూద్దామండి. చూడండి, ఇలా ఉంటాయి, కాస్త ముళ్ళు ముళ్ళుగా ఇలా ఉంటాయండి బోడకాకరకాయలు అయితే. ఇవన్నీ కూడా 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక పావు కేజీ వరకు బోడకాకరకాయలు తీసుకున్నాను. అలాగే 5 పచ్చిమిరపకాయలు, 2 మీడియం సైజు ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, ఒక 2 రెమ్మల కరివేపాకు. పులుసు చేస్తున్నాం కాబట్టి ఇలా కాస్త పెద్దగానే కట్ చేసుకోవాలండి ముక్కలు. గింజలు ఇష్టం లేని వాళ్ళు తీసేసుకోవచ్చు, కానీ గింజల్లో కూడా మంచి విటమిన్సే ఉంటాయండి, అవి కూడా ఖచ్చితంగా తినాలి. నేనైతే అలాగే వేస్తున్నాను. ఇష్టం లేని వాళ్ళు వాటిని తీసేసుకుని అయినా వట్టి కాయల్ని కట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకుని అందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఒక 2 ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. పులుసుల్లోకి ఉల్లిపాయ ఎక్కువగా ఫ్రై అవ్వకూడదండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అలాగే ఇలా పోపులోనే ఒక పావు టీ స్పూన్ వరకు మెంతి పొడిని యాడ్ చేసుకోవాలి. పులుసు కూరల్లో ఖచ్చితంగా ఇలా మెంతి పొడి వేసుకోవాలండి. ఇలా మెంతి పొడి కూడా వేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా ఒకసారి ఇలా బాగా కలిపేసుకుని ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న బోడకాకరకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇలా బోడకాకరకాయ ముక్కలన్నీ ఇందులోకి వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 3 మినిట్స్ పాటు మగ్గించుకోవాలండి. స్టవ్ని సిమ్లోనే పెట్టి మూత పెట్టేసుకుని ఇవి కాస్త మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఒక 3 మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఇప్పుడు ఇందులోకి నేనైతే గల్లుప్పును వేస్తున్నాను. ఉప్పు వేస్తే కూరగాయల్లోంచి వాటర్ అనేది బయటికి వస్తుందండి. దాంతో కూరగాయ అనేది మెత్తగా ఉడికిపోతుందన్నమాట.
ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పును కూడా యాడ్ చేసుకున్న తర్వాత అంతా బాగా కలిపేసుకుని అందులోకి కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారం మీరు తినే స్పైసీనెస్కి సరిపడా కారంని యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం యాడ్ చేసుకున్నాను. ఇంకా కారం వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిపేసుకుని పులుసుని యాడ్ చేసుకోవాలండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే ముందే నానబెట్టేసుకోవాలి. ఇంకా దాంట్లోంచి తీసిన రసాన్ని అంతా కూడా ఇందులో వేసుకొని ఒక 1 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా పులుసునంతా కూడా పోసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదొక 10 మినిట్స్ పాటు దీన్ని బాగా మరిగించుకోవాలి. పులుసు అనేది కాస్త చిక్కబడేంత వరకు కూడా మరిగించుకోవాలి. ఉప్పు కూడా ఈ స్టేజ్లో సరి చూసుకోండి. ఉప్పు సరిపోకపోతే సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. అలాగే చివర్లో హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకున్నామంటే యమ్మీ యమ్మీ బోడకాకరకాయ పులుసు అయితే రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా చాలా మంచిదండి. ఖచ్చితంగా తినాలన్నమాట. ఇవి మనకు ఎప్పుడూ దొరకవు కాబట్టి దొరికినప్పుడే ఇవి తెచ్చుకొని ఖచ్చితంగా తినాలి. ఇవి తింటే రోగనిరోధక శక్తి అనేది కూడా పెరుగుతుంది. అలాగే విటమిన్స్ వచ్చేసి B1, B2, B3, B6 ఇలా చాలా విటమిన్స్ ఉన్నాయండి. ఫోలేట్స్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట ఇందులో. అలాగే డయాబెటీస్ పేషెంట్స్కి అయితే బీపీ, షుగర్ ఇలా ఏవైనా కూడా కంట్రోల్లో ఉంటుందంట. ఖచ్చితంగా మీరు కూడా తెచ్చుకొని ఇలా ట్రై చేయండి. Thanks for watching. Please subscribe to my channel.